మిత్రులారా, నిన్న రాత్రి చంద్రగ్రహణం అంటే చంద్రుడికి సూర్యుడికి మధ్యలో భూమి వస్తే అది చంద్రగ్రహణం.
నిరూపించడం కోసం ఈరోజు ఈ చీకట్లో ఇంతమంది యువకులు ప్రతి ఒక్కరు కూడా చక్కగా అన్నం, అలాగే నాటుకోడితో చికెన్ తయారు చేసుకుని, అలాగే పులిహోర కూడా ఉంది, అలాగే డ్రింక్స్ కూడా ఉన్నాయి.
దానివల్ల చాలా అపశకునాలు జరుగుతాయని పండితులు ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. వాస్తవంగా ఇది పండితులు తన సొంత స్వార్థం కోసం, ఆదాయం కోసం అబద్ధాలాడే ఒక పెద్ద అబద్ధాల పుట్ట.
ఇవన్నీ తీసుకుంటూ ఇది అంతా గ్రహణం అనేది అబద్ధమని నిరూపించడం కోసం నేను అలాగే నా ఫ్యామిలీతో, నా ఇద్దరు పిల్లలతో పాటుగా మా ఊరి యువకులు అందరము కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం అయితే జరిగింది.
దీన్ని నమ్మి చాలామంది మోసపోయి మందిరాలకు వెళ్ళి పూజా పునస్కారాలు చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ, అలాగే పండితులు ఏం చెప్తున్నారంటే తెల్లవారి మీరు మందిరంకి వెళ్ళి ఏవైనా ఒకటి కొంచెం వస్తువులు సమర్పించుకోమని.
ఒక్కసారి మా యువకులందరినీ హాయ్ చెప్పమని చెప్దాం.
చూడండి ఎంత మోసం. అందుకని ఇలాంటి పండితుల వేషాలు నమ్మొద్దు.
Hi guys,
ఇదిగో ఇక్కడ చూడండి, Vajrapu Kothuru మండలం రాజాం గ్రామంలో ఎంఎన్ఎస్
hi hi hi. ఇంత చీకట్లో కూడా మీరంతా చాలా చక్కగా ఇదంతా అబద్ధమని చెప్పి ఇదంతా అబద్ధమని చెప్పి
మూఢనమ్మకాల నిర్మూలన సమితి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఇలా నిరూపించడం అనేది నిజంగా శాస్త్రీయంగా ఇది ఒక మన ఊరికి మన ఊరికి మాత్రం ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చు.
అంటే కోళ్ళు తెచ్చుకొని తింటూ రాత్రి అంత బయటే గడిపారు. అంటే వాళ్ళకి ఏమైపోద్దని. ఇది ప్రజలకు ఒక సందేశం ఇవ్వడానికి. ఇదంతా కేవలం బూటకం, మనుషుల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళ గుప్పిట్లో తీసుకోవడానికి ఈ పండితులు పన్నిన కుట్ర, అలాగే ఈ కాషాయ వర్గాలు కూడా పన్నిన కుట్ర.
ఎప్పుడు కూడా కన్నదా ఇగో మా పాప మా పాప కూడా ఇందులో పాల్గొంది. మా అబ్బాయి కూడా ఉన్నాడు,
దాన్ని మనం తిప్పికొట్టాలంటే ఈ మూఢ నమ్మకాలని మనం దూరం పెట్టాలి, ప్రజలకి చైతన్యవంతం చేయాలి.
అలాగే మా సార్ కూడా ఉన్నారు. మా ఫ్యామిలీతో పాటుగా మేమందరం కూడా ఇదంతా ఒక అబద్ధమేనని, ఏమీ లేదు గ్రహణం అంటే అని చెప్పి చెప్పడం కోసం ఈ చిన్న ప్రయత్నం.
కష్టపడితేనే మనకు ఫలితం. మందిరంకో మస్జిద్కో చర్చికో వెళ్ళి మనం పూజలు చేస్తే మన సమస్యలు తీరవని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, నేను కూడా నాస్తికవాదాన్ని అనుసరించిన వాడినే.
ఇలాగే ఇప్పుడు మాకు ఏమీ జరగలేదు, ఏమీ అవ్వదు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణ సమయంలో అవేర్నెస్ పొందుకుంటూ మీరు ఇది ఏమీ లేదు, కేవలం ఒక శాస్త్రీయమైనదని తెలుసుకుంటే చాలని తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
సో మనం దీన్ని ఒక ఆసరాగా తీసుకుని తప్పనిసరిగా మీరు అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank
జై భీమ్, జై ఇన్సాన్. గట్టిగానండి, జై భీమ్, జై ఇన్సాన్. Thank you.